Hi friends, welcome to YashuSiddhi Vlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంకా తమ్నైల్ చూసారు కదా, ఈరోజు వీడియో ఏంటంటే ఎంతో టేస్టీగా ఉండే అరికలతో దోశలు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. చాలా టేస్టీగా ఉంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఎలా చేయాలో వీడియో అయితే చూసేద్దాం. ముందుగా అయితే ఒక గ్లాస్ మినప్పప్పుని తీసుకోవాలి. వీటిని శుభ్రంగా కడిగి వాటర్ పోసి 7 గంటల పాటు నానబెట్టాలి. ఒక గ్లాస్ మినప్పప్పుకి 2 గ్లాసుల అరికలను కూడా తీసుకోవాలి. వీటిని కూడా శుభ్రంగా కడగాలి. ఈ అరికలు ఎంత కడిగినా కూడా మురికి అనేది వస్తూనే ఉంటుంది కాబట్టి కొంచెం ఓపిక చేసుకొని ఎక్కువసార్లు కడగాలి. ఇప్పుడు ఈ రెండింటిలో వాటర్ పోసి 7 నుంచి 8 గంటల పాటు నానబెట్టాలి. ఇప్పుడు ఈ మినపప్పులోనే ఒక టీ స్పూన్ మెంతులను కూడా వేసుకొని నానబెట్టాలి. ఈ మెంతులు వేయటం వల్ల దోశలు అనేటివి చాలా సాఫ్ట్గా అయితే వస్తాయి. తర్వాత మనం ఎప్పుడైతే మిక్సీ చేసుకుంటామో అంటే 7 to 8 hours తర్వాత కొద్దిగా అటుకులను తీసుకోవాలి. ఈ అటుకులను శుభ్రంగా కడిగి పక్కన ఉంచుకోవాలన్నమాట. మీరు నచ్చితే అటుకులు వేయండి, లేదంటే స్కిప్ చేసేయండి. తర్వాత ఈ మినప్పప్పు అదేవిధంగా అరికలలోని వాటర్ అన్నీ వంపేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని సపరేట్ సపరేట్గా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ అయితే మినప్పప్పుని మిక్సీ చేసుకుందాం. ఇప్పుడు ఈ మినప్పప్పు మొత్తాన్ని మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. తర్వాత నానబెట్టుకున్న అటుకులు కూడా ఉన్నాయి కదా, ఈ అటుకులను కూడా వేసుకోవాలి. ఈ అటుకులు వేయటం వల్ల దోశ అనేది టేస్టీగా ఉంటుంది. నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. ఇప్పుడు తగినన్ని నీళ్లు పోసుకొని ఈ పిండిని మెత్తగా అయితే మిక్సీ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక డబ్బాలో అయితే వేసుకోవాలి ఈ పిండిని. లేదంటే మీరు కావాలంటే ఒక పెద్దగా ఉండే గిన్నెను కూడా తీసుకొని అందులో వేసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ అదే విధంగా అరికలను కూడా తీసుకొని కొద్దిగా వాటర్ వేసుకుంటూ వీటిని కూడా మెత్తగా అయితే మిక్సీ చేసుకోవాలి. ఇలా ఈ అరికలను కూడా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ పిండిని కూడా ఆ మినప్పిండిలోనే వేసేసి మొత్తం కలిసే విధంగా అయితే 5 నుంచి 6 నిమిషాల పాటు ఈ పిండి మొత్తాన్ని కూడా బాగా కలపాలి. ఈ పిండి అనేది ఎంత బాగా కలిపితే దోశలు అనేటివి అంత సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఎక్కువసేపు చేసుకోవాలన్నమాట. ఇలా పిండి మొత్తం కలిపిన తర్వాత మూత పెట్టేసి ఓవర్ నైట్ వదిలేసేయాలి. మనం పిండి ఎక్కువసేపు కలపటం వల్ల పిండి అనేది త్వరగా అంటే చక్కగా పొంగుతుంది. పిండి బాగా పొంగితే దోశలు కూడా చాలా బాగా వస్తాయన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసి, మూత అనేది టైట్గా పెట్టకూడదు, ఇలా లూజ్గా పెట్టేసి ఓవర్ నైట్ వదిలేసేయాలి.
ఇప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్ చూద్దామండి. పిండి చూడండి ఎంత బాగా పొంగిందో. అంటే మనం తీసుకున్న పిండికి డబల్ క్వాంటిటీ అవుతుందన్నమాట. చూడండి ఎంత బాగా పొంగిందో. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని కూడా కలుపుకోవాలి. ఇప్పుడు మనం దోశ పిండిని అంటే ఈ పిండిని మనం ఎన్ని దోశలు అయితే వేసుకోవాలనుకుంటున్నామో మనం తగినంత పిండిని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపోయేంత సాల్టు, అదేవిధంగా వంట సోడాని కూడా వేసుకోవాలి. ఈ వంట సోడా వేయడం వల్ల దోశలు అనేటివి మంచి కలర్ అయితే వస్తాయి. ఇప్పుడు తగినన్ని వాటర్ పోసుకొని ఈ దోశ పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ మొత్తం కలిసే విధంగా అయితే కలుపుకొని వాటర్ కూడా వేసి మొత్తం కలిపి పక్కనుంచేసేయాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దోశ పెనం పెట్టుకోవాలి. ఇప్పుడు వేడైందో లేదో కొంచెం వాటర్ చల్లి చూసి పెనం వేడైన తర్వాత కొద్ది కొద్దిగా దోశ పిండిని తీసుకుంటూ, అంటే ఈ దోశలను ఎక్కువ పల్చగా కాకుండా మందంగా వేస్తేనే బాగా వస్తాయి. పల్చగా వేస్తే ఏమవుతుందంటే అంత బాగా రావన్నమాట. కొంచెం మందంగా ఉంటేనే సాఫ్ట్గా అయితే ఉంటాయి, తినేటప్పుడు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా దోశ ప్రిపేర్ చేసిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని రెండు వైపులా అయితే కాల్చుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట ఈ దోశలు. ఇంకా అంతేనండి, మిగిలిన దోశలన్నింటినీ కూడా ఇదే విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఈ దోశలు అనేటివి కొంచెం మందంగా ఉంటేనే బాగుంటాయి అన్నమాట. చూస్తున్నారు కదా, మిల్లెట్స్ అనేది హెల్త్కి చాలా మంచిదండి. ఈ రైస్తో చేసే దోశలు, రవ్వతో చేసే ఇడ్లీలు కాకుండా ఇలా వీటితో అంటే మిల్లెట్స్తో తినటం వల్ల హెల్త్ అనేది చాలా బాగుంటుందన్నమాట. హెల్త్కి కూడా చాలా మంచిది, పిల్లలకు కూడా చాలా హెల్దీ రెసిపీస్ అన్నమాట ఇవి. నచ్చితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you, bye bye.